తలలు వంచి కళ్ళు మూసి, ప్రభువా ఈరోజు నువ్వు నాతో మాట్లాడావు, నీకు వందనాలంటూ, నాతో ప్రభు మాట్లాడాడు అన్నోళ్ళందరూ కూడా ప్రభుని స్తుతిస్తూ, నాతో యేసయ్య మాట్లాడాడు, నా తండ్రి నాతో మాట్లాడాడు, నేను నమ్ముతున్నాను, నేను విశ్వసిస్తున్నాను. లైవ్ ద్వారా, జూమ్ ద్వారా ఉన్న బిడ్డలు చూస్తున్నా, మిమ్మల్ని కూడా నా ముందే ఉన్నారు, చూస్తున్నా, మీ అందరినీ గమనిస్తా ఉన్నాను నేను. మీరు కూడా చేయండి, ప్రార్థన చేయండి బిడ్డలారా. కుంగిపోయావు, కుమిలిపోయావు, వేదన పడ్డావు, ఏడ్చుకున్నావు, రహస్యంగా ఏడ్చుకున్నావు, ఒంటరితనంతో విలపించావు. దేవుడు ఒక టర్నింగ్ తీసుకోబోతున్నాడు, ఒక ఆశ్చర్యక్రియ నీ పట్ల చేయబోతున్నాడు. దేవుడు ఒక అద్భుతమైన సహాయాన్ని నీ కోసం పంపబోతున్నాడు, ఒక అద్భుతమైన తోడ్పాటు నీకు ఇవ్వబోతున్నాడు. ఆ కార్యాన్ని కనులారా చూడబోతున్నావు. దేవుడు నీ పక్షంగా తన హస్తాన్ని చాపుతున్నాడు. నా తండ్రి కార్యాన్ని నువ్వు చూడబోతున్నావు బిడ్డ, నమ్ము. స్తోత్రం చెప్పుకో, స్తోత్రం చెప్పుకో, విశ్వసించు, సందేహించమాకు. దేవుడు నీ అంతరంగాన్ని ఎరిగిన వాడు. నువ్వేమనుకుని వచ్చావో నాకు తెలియదు, ఆయనకు తెలుసు. అందుకు కావలసిన మాటలు ఆయన తన దాసుని నోట ఉంచి పలికించాడు.
స్తోత్రం
తండ్రి నీకు స్తోత్రం, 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 స్తోత్రం. నాతో మాట్లాడిన యేసయ్యా నీకు వందనాలు.
స్తోత్రం స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
నన్ను దర్శించిన యేసయ్యా నీకు స్తోత్రాలు.
స్తోత్రం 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 స్తోత్రం.
నన్ను ప్రేమించిన యేసయ్యా నీకు స్తోత్రాలు. నువ్వు యోసేపుకు తోడై ఉన్న దేవుడు, యాకోబు లేడు అనుకున్న వాడిని యాకోబుకు సజీవంగా చూపిన దేవుడు.
అవునయ్యా,
నువ్వు యాకోబు దేవుడవు, అబ్రహాము దేవుడవు, ఇస్సాకు దేవుడవు, నువ్వు యాకోబు దేవుడవు, నువ్వు నా దేవుడవు,
అవును యేసయ్య తండ్రి, అవునయ్య, అవునయ్య, అవును.
స్తోత్రం.
నువ్వు shalemraju దేవుడవు, నువ్వు
హల్లెలూయా,
స్తోత్రం.
shalemraju దేవుడవు.
హల్లెలూయా, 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 హల్లెలూయా.
హల్లెలూయా.
shalemraju అనేవాడు మోకాళ్ళు వేస్తే నీకే ప్రభు.
స్తోత్రం,
స్తోత్రం
shalemraju అనేవాడు సాష్టాంగ పడితే నీకే ప్రభు.
స్తోత్రమయ్యా,
shalemraju అనేవాడు సన్నుతిస్తే నిన్నే ప్రభు.
అవును,
ఇదిగో నా బిడ్డలందరూ కూడా అలానే చెప్పుకుంటున్నారు.
స్తోత్రం
మా దేవా, మా దేవా, మా సృష్టికర్త,
హల్లెలూయా.
యేసయ్య, యేసయ్య
మా కన్న తండ్రి, మమ్మల్ని నిర్మించుకున్నవాడా, మమ్మల్ని రూపించినవాడా,
దేవా
స్తోత్రం.
మమ్మల్ని వెలిగించినవాడా, ఏమి ఇంకా ఏమందుమయ్యా, ఇంకా ఏం చెప్పుదుమయ్యా?
తండ్రి.
ఇంత మాట మాకు వాగ్దానం చేశావే, ఇంత ధైర్యాన్ని ఇచ్చావే దేవా, ఇక ఏమందును? ఊరక నిలుచుండి నీ కార్యాన్ని చూస్తాను తండ్రి, నీకు స్తోత్రమయ్యా, స్తోత్రమయ్యా.
ఆమేన్, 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 ఆమేన్,
ఊరక నిలుచుండి నీ కార్యాన్ని చూస్తాను తండ్రి, నీకు స్తోత్రమయ్యా.
ఆమేన్, ఆమేన్.
నేను నమ్ముతున్నా దేవా, నమ్ముతున్నా దేవా, నీకు స్తుతి.
స్తోత్రం, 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 స్తోత్రం.
ప్రభువా, ఇక్కడ ఎంతమంది బిడ్డలు ఏ వేదనలో ఉన్నారు, ఈ వాగ్దానం వారి ఎడల నెరవేర్చి వారిని సాక్ష్యాలుగా తీసుకొనిరా.
యేసయ్యా స్తోత్రము.
వారి కన్నీరుతుడు, వారి మీదున్న పెనుభారమంతా యేసు నామములో కొట్టివేయబడాలి.
ఆమేన్,
వ్యాధి, పీడ, రోగ బాధ వారిని వదిలిపోవాలి.
ఆమేన్,
లేమి, దరిద్రత వారిని వదిలిపోవాలి.
ఆమేన్,
ఆమేన్.
అప్పుల ఊబి, అప్పుల భారం యేసు నామములో వారి మీద నుండి తీసివేయబడాలి.
ఆమేన్.
స్తోత్రం, స్తోత్రం.
పాప బంధకాల్లోంచి విడుదల పొందాలి, శాప బంధకాల్లోంచి విడుదల పొందాలి.
ఆమేన్. అవునయ్యా.
మాంత్రిక పీడలు, మాంత్రిక శక్తుల ప్రయోగాలన్నీ, ఆ ప్రయోగ తంతులన్నీ నాశనం అవ్వాలి.
ఆమేన్.
నీ బిడ్డలు స్వస్థత పొందాలి, నెమ్మది పొందాలి, విడుదల పొందాలి, ఆదరణ పొందాలి, బాగుపడాలి.
ఆమేన్. ఆమేన్. అవును. ఆమేన్. ఆమేన్.
అనేక మందికి ఇచ్చే స్థితిలో నా బిడ్డలు ఉండాలి ప్రభువా.
ఆమేన్.
అనేక మందికి హెల్ప్ చేసే స్థితిలో, అనేక మందికి తమ పిడికిళ్ళు విప్పి ఇచ్చే స్థితిలో, అనేక మందికి హెల్ప్ చేసే స్థితిలో, సహాయం చేసే స్థితిలో యేసు నామములో బిడ్డలు ఉందురుగాక.
ఆమేన్.
దరిద్రత కొట్టివేయబడాలి, లేమి కొట్టివేయబడాలి, నలువైపుల నుంచి సహాయం రావాలి.
అవును తండ్రి. అవునా.
వ్యవసాయదారుడు పంట వేసే వ్యవసాయదారుడి దగ్గర నుంచి తను నాటే గింజ జీవం పొందుకొని చక్కని పంట చేతికి రావాలి.
స్తోత్రం, స్తోత్రం.
వ్యాపారస్తుడు సరైన ఉపాధిని పొందాలి, ఉద్యోగస్తుడు సరైన ఆధిక్యతను పొందాలి.
అవునయ్యా.
మెయిన్ మెయిన్ ప్లేసుల్లో నీ పిల్లలు ఉండాలి ప్రభువా. ఉన్నత శిఖరాలు అధిరోహించాలి, ఉత్తమమైన స్థానాల్లోకి వెళ్ళాలి.
ఆమేన్. ఆమేన్. ఆమేన్.
ఎస్తేరు రాణి అయినట్లు, ఓ యోసేపు ఐగుప్తునే వెళ్ళినట్టు నాయనా యేసు నామంలో నీ పిల్లలందరూ కూడా ఏలిగలుగుదురుగాక.
స్తోత్రమయ్యా. ఆమేన్.
ఓ నీ పిల్లలందరూ దేశం యొక్క ఉన్నత స్థలములలోకి ఎక్కుదురుగాక.
ఆమేన్.
వారి చదువుల్లో నీవు తోడై ఉండు, వారికి ఆధిక్యతలు ఇవ్వయ్యా.
అవునయ్యా. ఇవ్వు తండ్రి, ఇవ్వయ్యా.
వారు ప్రయత్నాలు సఫలపరచు, వారిని ఎగతాళి చేసిన వాళ్ళు సిగ్గుపడాలి, వారిని చూసి నవ్విన వాళ్ళు సిగ్గుపడాలి.
సఫలపరచు. అవునయ్యా. అవును తండ్రి.
నీ బిడ్డల తల పైకెత్తు ప్రభువా, యేసు నామములో. సర్వ శరీరాల ఆరోగ్యంతో నింపు. కుటుంబంలో మారని వ్యక్తులను దర్శించి మార్చు. సేవకుల్ని లేపు ఇందులో నుంచి, సేవకులను లేపు యేసు నామములో ఇందులో నుంచి, ఈ గుంపులో నుంచి.
ఆమేన్.
సేవకురాండ్రను లేపు ఈ గుంపులో నుంచి, ప్రార్థన పరులను లేపు ఈ గుంపులో నుంచి.
లేపయ్యా, లేపు తండ్రి.
లైవ్ లో ఉన్నటువంటి వాళ్ళలో కూడా దైవ జనులు తయారు కావాలి, దైవ జనురాండ్రు లేవాలి యేసు నామములో.
ఆమేన్. ఆమేన్. ఆమేన్.
నువ్వు ఇచ్చిన వాగ్దానం త్వరలోనే నెరవేరి సాక్ష్యములుగా వారు నీ సన్నిధికి వచ్చి పంచుకునేటట్లు కృపనివ్వమని. అలాగే పరిచర్య విషయంలో మేము ప్రార్థన చేస్తున్నాం. ఇప్పటికి కొన్ని ప్రాంతాల్లో మందిరాలు కట్టబడ్డాయి, మరి కొన్ని ప్రాంతాల్లో సంఘాలు ఉన్నాయి, వ్యక్తులు ఆరాధిస్తున్నారు కానీ వారు ఆరాధించుకోవడానికి మందిరాలు లేవు. దేవా, సమృద్ధి గల వారితో మాట్లాడండి, లేమి గల వారితో మాట్లాడండి. లేమి గల వారికి సమృద్ధినిచ్చి వారు ధారాళంగా తోడ్పడటానికి సహాయం చేయండి. ఇప్పటికే సంపన్నులైన వారిని ప్రేరేపించి నా ప్రభు పరిచర్యలో వారి వంతు తోడ్పాటు అందించినట్లు వారితో మాట్లాడండి. యథార్థంగా నీవు జరిగిస్తున్న ఈ సేవా పరిచర్యలో చెయ్యి వేసిన ప్రతి చెయ్యి యేసు నామములో లక్షింతలుగా దీవించబడునుగాక.
ఆమేన్.
ఎక్కడెక్కడుండి ఎన్ని విధాలుగా సపోర్ట్ చేస్తున్నారో, ప్రోత్సహిస్తున్నారో, ఆదరిస్తున్నారో, నా ప్రభా వారి ప్రోత్సాహాన్ని తెలుపుతున్నారో, ప్రార్థిస్తున్నారో, వారికి ఉన్న సమృద్ధిలో తోడ్పాటు అందిస్తున్నారో, వారికి ఉన్న లేమిలో తోడ్పాటు అందిస్తున్నారో, వారందరూ కూడా నజరేయుడగు యేసు గల సమృద్ధి కలిగిన నామములో ఆశీర్వదించబడుదురుగాక.
లేమి గలవారిని కూడా నువ్వు దీవించు ప్రభువా.
అవును సార్.
పొలం పంట వేయటానికి విత్తనాలు తెచ్చుకున్న బిడ్డలు కూడా ఆ విత్తనాలు భూమిలో కన్నీటితో నాటి సంతోషకరమైన పంట కోయాలి. వారు తెచ్చుకున్న నూనెని శక్తితో నింపి వినియోగించి ప్రార్థించుట ద్వారా అద్భుత స్వస్థతలు కలగాలి. అరికాలు మొదలు నడినెత్తి వరకు, శిరం మొదలుకొని సిరిపాద వరకు సర్వ శరీరం ఆరోగ్యంతో నింపబడాలి. వారి కన్నీరు తుడవబడాలి.
ఆమేన్. ఆమేన్.
ఎవరెవరు ఏ సమస్యలు రాస్తే వారి కోర్టు కేసులు కొట్టివేయబడాలి.
ఆమేన్.
బిడ్డలకు న్యాయం తీర్చబడాలి. అయ్యా ప్రార్థన గుంపులై ప్రార్థన చేస్తున్న బిడ్డలకు ఇంకా విస్తరణ కలగాలి ప్రభువా.
అవును తండ్రి.
thandrisannidhi ministries ద్వారా జరుగుతున్న సేవా పరిచర్యలు విస్తరించాలి. ఇప్పటికే సేవ చేస్తున్న సేవకులు ఇంకా వాడబడాలి ప్రభువా.
ఆమేన్.
పట్టణాలు, పల్లెలు, ప్రాంతాలు, సిటీలు, అడవులతో సహా అడవులతో సహా thandrisannidhi పరిచర్యలు ఏర్పడాలి.
ఆమేన్.
సత్య విషయమై రోషం కలిగిన భక్తులు లేవాలి.
ఆమేన్.
సత్యమునకు స్తంభములై నిలవాలి.
స్తోత్రం, స్తోత్రం.
నీ దాసులు మాకు మమ్మల్ని కూడా జ్ఞాపకం చేసుకో.
జ్ఞాపకం
ఆరోగ్యం నీవు, ఆయుష్ నీవు, జర్నీలో తోడై ఉండు. పవిత్రతను కాపాడు, పరిశుద్ధతను కాపాడు, వాక్కుని, వాక్శుద్ధిని, మనోశుద్ధిని, ఆత్మశుద్ధిని, హృదయ శుద్ధిని కాపాడు ప్రభువా.
కాపాడు, కాపాడు, కాపాడు,
సాక్ష్యాన్ని కాపాడు. ఎక్కడ కూడా సాక్ష్యానికి మచ్చ రాకుండా నీ కృపతో భద్రపరచు. దుష్ట సాతానుడి యొక్క కుట్రలు, కుతంత్రాలు, మాంత్రిక శక్తుల ప్రయోగాలు యేసు నామములో బంధించి దూరపరుస్తున్నా.
భద్రపరచు. ఆమేన్.
నీ కృప చూపమని. నీ బిడ్డలు కూడా ప్రార్థన యోధులే అనేక మంది కొరకు ప్రార్థించేవారు కావాలి. రోగులకు నూనె రాసి ప్రార్థించి వారి ద్వారా నా ప్రభువా నాయన సాక్ష్యాలు తీసుకొని రావాలి. అనేక మందికి సువార్త ప్రచురపరిచి రక్షించాలి ఆత్మల్ని, బిడ్డల్ని బలపరచమని.
ఆమేన్.
ఏమి తిందుము, ఏమి త్రాగుదు, ఏమి ధరించుకుందామని దేహాన్ని గూర్చిన చింత కాదు, కానీ నన్ను దేవుడు పిలిచేలోపు నాలుగు ఆత్మల్ని రక్షించాలన్న ఆరాటంతో నా బిడ్డల్ని, నన్ను, మమ్మల్ని నింపమని యేసునామములో ప్రార్థించి వేడుచున్నాం తండ్రి.
ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ఆయన ప్రియకుమారుడు మనందరి ప్రాణప్రియుడైన యేసయ్య శాశ్వత నిత్య కృప, పరిశుద్ధాత్మతోడి మనోహర దివ్య సహవాసం, సమాధానం సమకూడిన మనకు సకల పరిశుద్ధులకు సార్వత్రిక సంఘమంతటికి సదా తోడై నిత్యత్వంలో మనందరం చేరు పర్యంతము మనల్ని నడిపించునుగాక.
ఆమేన్.
ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
అందరం చెప్దామా గట్టిగా?
హల్లెలూయా.